ఇక్కడ మనం ఏం ఫార్ములా కనుక్కుంటున్నాం అంటే projectile projected upward from the tower నుంచి దగ్గర టైమ్ ఆఫ్ flight కనుక్కుంటున్నాం అండి. టైమ్ ఆఫ్ flight కనుక్కోవడానికి నేను ఏం చేశానంటే ఈ ఫార్ములా వాడుకున్నా, y is equals to ut plus half at square. Y అనేది మనం why component ఇటు చూద్దాం. టైమ్ ఆఫ్ flight ఇక్కడి నుంచి ఇక్కడ కదా, మొత్తం టైం ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత అనేది, లేదంటే ఇక్కడి నుంచి ఇక్కడికి షార్ట్ అంటే డిస్ప్లేస్మెంట్ మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, యూఐటి హాఫ్ ఏవైటీ అనుకున్నాం మనం. సో ఇక్కడ why H తీసుకున్నాను, మైనస్ హెచ్ అని తీసుకున్నానంటే నేను టైమ్ ఆఫ్ ఫ్లైట్లో వెలాసిటీ మంది పైకి ఉంటుంది, మనకి పైకి ఉంటుంది కాబట్టి ఇన్ the ఆపోజిట్లో మైనస్ హెచ్ తీసుకున్నాను. యూవై ఏం తీసుకున్నాను, you sine theta తీసుకున్నాను. టీ మనకి ఇక్కడ ఏ వచ్చేసి మైనస్ జీ, మైనస్ జీ కాబట్టి ఇక్కడ ప్లస్ మైనస్ అయిపోయింది, జీ ఇంటూ టీ స్క్వేర్. సరే, అన్నీ ఒక దగ్గర తీసుకొస్తే ఒక ఈక్వేషన్ లాగా కనబడుతుంది చూడండి. ఈ లేదంటే ఈ ఫ్యాక్టర్ని అటర్ని తీసుకెళ్ళండి, లేదా ఈ మొత్తం ఫ్యాక్టర్ని ఇటు తీసుకురండి. ఇటు తీసుకొస్తే ఏమవుతుంది, ax square plus bx plus c ఫామ్లో వచ్చేసింది ఈక్వేషన్. నా ఇప్పుడు ఏం చేద్దామంటే ఇప్పుడు t time of flight is equals to minus b under root of plus or minus under root of b square minus 4ac by 2a అని ఫార్ములాలో వాడుకుందామండి. బి అంటే ఏం పెట్టాలి మనం, బి అంటే ఇది పెట్టాలి కదా, బి. ఓకే, మైనస్ బి అంటే మైనస్ బి పెట్టేశాను. కింద 2a, ఏ అంటే ఏంది g by 2, g by 2 పెట్టేశానండి. అదేవిధంగా ఇక్కడ b square minus 4ac, b square అంటే మళ్ళీ ఒకసారి ఇది మొత్తం ఫ్యాక్టర్ వస్తుంది. సో ఏ అంటే మళ్ళీ ఒకసారి ఇది జీ బై 2 వచ్చింది, సి అంటే హెచ్ వచ్చేసింది, కింద 2g by 2. నేను అన్నీ ఇక్కడ కట్ చేస్తే 2 2 కట్ చేసి 2 2 కట్ చేసి రాస్తే ఇలా వచ్చింది నాకు. ఇది రూటు ఇక్కడ వరకు మాత్రమే, కిందికి కూడా తీసుకెళ్ళాలనుకోండి, పైకి తీసుకుపోతే ఇది జీ స్క్వేర్ అవుతుంది. ఇది మనకి టైమ్ ఆఫ్ flight అవుతుంది. ఇంకో విధంగా కూడా మీరు ఆలోచించవచ్చు. ఎలా అంటే సింపుల్ ఫామ్లో ఇది ఈక్వేషన్ ఫామ్లో వచ్చింది. ఇది ఇక్కడి నుంచి ఇక్కడ చూడండి. సో ప్రొజెక్ట్ మనకి ఏముంది, ఆబ్లిక్ Projectile motion లో ఇక్కడ హాఫ్ ఆఫ్ the డిస్టెన్స్కి హైట్కి మన formula u sine theta by g, మొత్తానికి 2 సైన్ తీటా బై జీ మనకి అంతే కదా, 2 u sine theta by g. So మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి హారిజంటల్ ప్రొజెక్షన్ కనబడుతుందిగా మళ్ళీ. ఇక్కడి నుంచి ఇక్కడికి horizontal under root of 2h by g. Under root of 2h అంటే హెచ్ అంటే మన h plus h, h plus h, h formula మనకు దొరికింది, వచ్చేసింది, అదే ఉంది, సేమ్ వస్తుంది అది కూడా. సో కాకపోతే ఏంటంటే ఈక్వేషన్ ఫామ్లో చూపిద్దామని చూపించాను మీకు అంతే.